కృష్ణ సుదీర్ఘకాలం విప్లవ జీవితం, ఒక విప్లవకారుడి జీవితం, ఆ మొత్తం జీవితంలో మనం చూడాల్సింది వారందరి మరణం అమరత్వంలోనే ఉంటుంది. కానీ జీవితం వాళ్ళ విలువైన అనుభవం అది ఎప్పుడూ మనందరి జ్ఞాపకాల్లో వాళ్ళ అనుభవాల్ని గుర్తు చేసుకోవడం ద్వారా తిరిగి వాళ్ళు చేసిన పోరాటాల్ని మనం మన మీద ఉంచిన బాధ్యతని మన మన స్థాయిలో మనం ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచించుకోవాల్సిన సమయం. నిజమే, ఎన్నడూ లేని సంక్షోభ కాలంలో ఉన్నాం మనం. ఆ సంక్షోభ కాలంలో నిజమైన పరీక్షా సమయం అది ఎవరికైనా, అటు విప్లవకారులకైనా, విప్లవంలో భాగంగా విప్లవ కార్యాచరణలో భాగంగా కాకపోయినా విప్లవ సానుభూతి పరులుగా ఉంటున్న అందరికీ కూడా అది ఒక పరీక్షా సమయమే. ఆ పరీక్షా సమయంలో ఎలా ఉండాలి, ఏమి చేయాలి అనే దానికి కూడా నిజానికి ఆ విప్లవకారుల జీవితంలోనే ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఇప్పటిదాకా మాట్లాడుంటారు అందరూ కూడా, నేను మళ్ళీ చెప్పడం అవుతుందేమో, కానీ ఏ సందర్భం, ఏ సమయము, ఎంతటి నిర్బంధం కూడా ప్రజల కోసం పనిచేయడానికి అది అడ్డు కాజాలదు. ఎందుకంటే వాళ్ళు నిర్బంధంలో కూడా ఎలా పనిచేశారు, ఎంత సృజనాత్మకంగా పనిచేశారు, ఎంతెంతమంది కొత్త వ్యక్తుల్ని ఈ ఉద్యమంలోకి తీసుకురాగలిగారు అనేది చూసినప్పుడు మేమందరం ముఖ్యంగా న్యాయవాదులుగా, ఇందాక మహాదేవం కూడా చెప్పాడు, మా అందరి పరిచయం న్యాయవాదులుగానే బాలకృష్ణ. అయితే బాలకృష్ణ అంతకుముందు నేను 90 రైతు కూలీ మహాసభల్లో వరంగల్లో చూడటం జరిగింది. అప్పుడు నెల్లూరు నుంచి వచ్చిన ఒక కార్యకర్తగా ఆ సభల్లో ఒక వారం 10 రోజులుగా ముందుగా వచ్చి పనిచేసి ఆ సమయంలో అప్పుడే మొట్టమొదటిగా చూడడం జరిగింది. కానీ వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం, వాళ్ళ ద్వారా మా మా రంగాల్లో మేము న్యాయవాదులుగా కావచ్చు, లేదా మేము పనిచేసే ప్రజా సంఘంలో కావచ్చు, ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దాంట్లో నిరంతరం వాళ్ళు ఇచ్చిన సూచనలు కావచ్చు, లేదా వాళ్ళ గైడెన్స్ వాటి ద్వారా మేము నిజంగా చాలా నేర్చుకోగలిగాం. నిజానికి ఆ రోజు అంటే 90, 93 దాకా ఉన్న నిర్బంధంలో ఎన్కౌంటర్ తర్వాత ఒక శ్మశాన ప్రశాంతత ఉండేది. అంటే ఎన్కౌంటర్ల ద్వారా ఏదైతే ఆశిస్తుందో ప్రభుత్వం అది జరిగేది. అంటే ఎవరు ఏమీ మాట్లాడుకోకపోవడం, ఎవరికి కనీసం వాళ్ళ చివరి చూపు కూడా దక్కనీకపోవడం, ఆ రకమైన ఒక గ్రేవ్ యార్డ్ సైలెన్స్ అంటా ఉంటే ఆ శ్మశాన ప్రశాంతత అనేది. కానీ దాన్ని కూడా బ్రేక్ చేసే విధంగా ఎన్కౌంటర్ల తర్వాత కూడా జరిగే న్యాయ పోరాటంలో చాలా కీలకమైన పాత్ర జైలు కామ్రేడ్స్గా ఉన్న ఈ ముగ్గురిది, ఆ ముగ్గురులో బాలకృష్ణది కూడా. ఎందుకంటే ఒకవైపు ఆ రోజు సూర్యం ఎన్కౌంటర్ కేసు ద్వారా మొట్టమొదటిసారిగా ఎన్కౌంటర్ల మీద న్యాయ పోరాటం మరో రూపం తీసుకుని న్యాయ పోరాటాలుగా వెల్లువగా ఎన్కౌంటర్ల మీద న్యాయ పోరాటం జరిగే సమయంలోనే మొట్టమొదటిసారిగా ఒక మావోయిస్టు ఖైదీలు వాళ్ళు జైల్లో నిర్బంధంలో ఉన్నా కూడా చనిపోయిన తమ తోటి సహచర మావోయిస్టు కామ్రేడ్ని జైలుకు వచ్చి మార్చురీకి వచ్చి మార్చురీలో ఎర్రజెండా కప్పి విప్లవ గీతాలు పాడి ఆయనకు జోహార్లు అర్పిస్తూ సంకెళ్లతో బయటకు వచ్చిన సంఘటన ఇప్పటికీ చాలామందికి మనలో గుర్తుండే ఉంటుంది. ప్రపంచంలో బహుశా ఎక్కడ జరిగి ఉండదు. మార్చురీని విప్లవ గీతాలకి వేదికగా చేసుకుని అక్కడ ఎర్రజెండా కప్పి నివాళులిచ్చి ఆ రకంగా తీసుకురావడం అంటే ఏది కూడా వాళ్ళు ఆ ప్రయత్నం చేయించడంలో కూడా అప్పుడు ఒకవైపు మేము ఎన్కౌంటర్ల మీద హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తుంటే మరోవైపు కింది కోర్టులలో విప్లవకారులుగా ఉన్న వాళ్ళు మహాదేవన్ కొండన్న ద్వారా మార్చురీకి వచ్చి కామ్రేడ్ సూర్యానికి జోహార్లు అర్పించి అటువంటి సంప్రదాయం కూడా తీసుకురాగలిగారు. అటువంటి ఎన్నో సంప్రదాయాల్ని ఆ రోజు న్యాయ పోరాటాల్లో సరికొత్తమైన పద్ధతులు గారు చేయించడం అనేది మా చేత ఎంకరేజ్ చేసి చేయించారు. దురదృష్టవశాత్తు అలాంటివి ఎన్నో చేయగలిగిన ఆ సందర్భంలో ఉండి ఈరోజు అటువంటి చేయలేని స్థితిలో ఉన్నాం. నిజమే, విప్లవోద్యమం అనేదే దాని యొక్క సముద్రం అలల్లాగా చూస్తాం, అలల్లాగా ఎగిసిపడే సమయం ఉంటుంది, లేదా అది తిరిగి సముద్రంలోకి వెనక్కి వెళ్ళినా తిరిగి మళ్ళీ ముందుకు రావడం కోసంగా మళ్ళీ ఆకాశం ఎత్తు ఎగిసి ఆ అలలుగా ఎగడం కోసంగానే వెనక్కి పోవడం జరుగుతుంది. అలా చూసినప్పుడు, అలా అర్థం చేసుకున్నప్పుడు ఈరోజు ఈ సమయాన్ని కూడా మనం ఇటువంటి సందర్భాల్లో మనం గుర్తు చేసుకోవాల్సింది గతంలో జరిగిన వారి పోరాటాలు, వాటి అనుభవాల్ని గుర్తు చేసుకోవడం, మనందరికీ మన మన రంగాల్లో మనం ఎలా చేయాలి ఏంటి అనేది. నిజానికి వాళ్ళు ఉన్నంతకాలం జైళ్ళ ద్వారా కూడా, జైళ్ళ నుండి కూడా వాళ్ళు నిరంతరం ఒక సంభాషణలో ఉన్నారు సమాజంతో. నిజానికి జైలు నాలుగు గోడలు ఏవి వాళ్ళకి అడ్డు కాలేదు.
జైలు బయట జరిగే ఏ ఒక్క ముఖ్యమైన సంఘటన కూడా తమ ప్రతిస్పందనల్ని తక్షణమే, ఎందుకంటే జైలు అనే ఈ మహానగరంలో ఉండేది, మహానగరంలో ఉన్న కారణంగా వాళ్ళకి తెలిసిన విషయాల్ని తక్షణ స్పందనలు పార్టీ పరంగా ఉన్నటువంటి వారి వైఖరిని తెలియజేసేందుకోసంగా ఆ ప్రకటనలు ఇప్పించడం, అది వాళ్ళు ఇచ్చి ఆ రకంగా చాలా వాటిలో కూడా ఓ పెద్ద అంతర్జాతీయ సదస్సు జరిగితే ఆ సదస్సు కూడా జైలు నుంచి వాళ్ళు వాళ్ళ సందేశాలు పంపించడం కానీ ఎటువంటి సందర్భాల్లో ఏమీ కూడా వాళ్ళకి అడ్డు కాలేదు. అట్లాగే జైల్లో ఉన్న వచ్చిన విప్లవకారులు లేదా ప్రజా సంఘాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏ రకంగా తర్ఫీదు చేయడం అనేది మనకి ఇప్పుడే రవి చెప్పడం జరిగింది. కానీ జైళ్ళలో ఉన్న సాధారణ ఖైదీల్ని కూడా, సాధారణ ఖైదీల్లో వాళ్ళు ఏదో నేరాల్లో వచ్చిన వాళ్ళు కూడా ఈ జైలు జీవితంలో వాళ్ళ క్రమశిక్షణ చూసి లేకపోతే వాళ్ళ ద్వారా ప్రేరణ పొంది ఆ రకంగా తిరిగి జైలు నుంచి విడుదలైన తర్వాత వాళ్ళు తిరిగి ప్రజా సంఘాల్లోకి రావడం, పనిచేయడం మీ అందరికీ గుర్తుంటుంది. కుట్టి లాంటి వ్యక్తి, అట్లాగే చాలామంది కూడా పేర్లు నాకు ఇప్పుడు గుర్తులేవు, కానీ చాలామంది సాధారణ ఖైదీలు వాళ్ళు కూడా ప్రజా సంఘాలలో కానీ లేదా విప్లవోద్యమంలో కానీ వెళ్ళిన సంఘటనలు, ఉదాహరణలు కూడా ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ కూడా వాళ్ళ సుదీర్ఘ జైలు జీవితంలో వాళ్ళు సృజనాత్మకంగా అక్కడ కూడా వాళ్ళ కార్యాచరణని ఆపకుండా కొనసాగించడమే. అదే ఆ రకంగా అంటే విప్లవకారులు అనేవాడు తనకి ఏ సందర్భంలో ఎక్కడైనా నిరంతరం విప్లవమే ధ్యాసగా ఉంటుంది. అది జీవితం అనంతరం కూడా, జీవితాంతం కూడా తర్వాత కూడా వాళ్ళు మనల్ని ఎప్పటికప్పుడు ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. అందుకనే విప్లవకారుల్ని చంపుతున్న అమిత్ షా ఈరోజు విర్రవీగవచ్చు, మోడీ విర్రవీగవచ్చేమో, లేదా ఈ ప్రభుత్వాలు పాలకులు వాళ్ళందరూ విర్రవీగవచ్చు, కానీ చరిత్రలో నిలిచిపోయేది విప్లవకారులే. ఎందుకంటే 100 ఏళ్ల క్రితం అల్లూరి సీతారామన్ చంపింది ఎవరో మనకి తెలియదు, ఆయన మీద తోటాలు పెట్టి గుండు కాల్చిన వాళ్ళు ఎవరో తెలియదు, కానీ ఇప్పటికీ అల్లూరి సీతారామరాజు వాళ్ళందరినీ ప్రేరేపిస్తూనే ఉంటారు. అట్లాగే కొమరం భీంని చంపింది ఎవరో తెలియదు, కానీ కొమరం భీం ఇప్పటికీ మనందరికీ ఇన్స్పైరేషన్గానే ఉంటాడు. ఆ రకంగా విప్లవకారులు అనే వాళ్ళు వాళ్ళ జీవితం అందుకనే వాళ్ళు అమరులు. వాళ్ళు వాళ్ళ ఆశయాలు అవి సాధించేంత వరకు వాళ్ళు జీవించి ఉన్నా మరణించిన వాళ్ళ కార్యాచరణ, జీవిత కార్యాచరణ ద్వారా వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్ని మనం తీసుకొని మనం తిరిగి మన పరిమితులు ఎన్నైనా ఉండొచ్చు, ఆ పరిమితుల్లో మనం ఈ సందర్భంలో ఏం చేయాలి అనే దాని గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా వాళ్ళు కలలు కన్నా ప్రజల్లో వాళ్ళు ఏ రాజ్యం ఎలాంటి సమాజాన్ని అయితే చూడదలుచుకున్నారో ఆ సమాజాన్ని తీసుకొచ్చేందుకోసంగా మనకి సాధ్యమైనటువంటి అన్ని పద్ధతుల్లో అన్ని రకాలుగా ప్రజా సంఘాలుగా మనందరం చేయడం కోసంగా ఏం చేయాలో ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.